నేనైతే ఈ చిన్న కప్పుతో అరకప్పు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. అరకప్పు బొంబాయి రవ్వ, మనం సూజీ అని కూడా అంటాం కదా. మనం వేసుకున్న సగ్గుబియ్యం అలాగే రవ్వ బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి అయితే ఇలా వస్తుంది. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పు కొలత ప్రకారం 2 గ్లాసులున్నర వాటర్ అయితే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎందుకనంటే మిక్సీ పట్టేటప్పుడు వాటర్ బయటికి రాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా వస్తుంది. మళ్ళీ రెండో కప్పు అలాగే కప్పున్నర కూడా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మెల్లమెల్లగా మిక్సీ పట్టుకోండి, వాటర్ బయటికి చిందకుండా. మనం గ్రైండ్ చేసుకున్న కన్సిస్టెన్సీ దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఉండలు లేకుండా స్మూత్గా పిండి అయితే బాగా మెదుపుకోండి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరైతే మీ స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకొని స్మాషర్లో వేసుకొని అయితే దంచుతున్నాను. ఇలా పచ్చిమిర్చిని అయితే దంచుకోవాలి. రోట్లో వేసుకొని దంచుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే ఇక్కడ స్మాషర్తో అయితే ఇలా దంచుకున్నాను. అడుగు మందంగా ఉండే గిన్నెనైతే తీసుకోండి. నేనైతే కుక్కర్ తీసుకోలేదు, నేనైతే అన్నం వండుకునే సట్టినైతే తీసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని మనం ఏ కప్ అయితే కొలత తీసుకున్నామో ఆ కప్పుతో 6 కప్పులున్నర అయితే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్ అయితే వేసేసుకున్నాను. ఇదైతే పూర్తిగా మా విలేజ్లో మా పల్లెటూరు పద్ధతిలో మేమైతే ఎలా చేసుకుంటామో నేనైతే అలానే చేసుకుంటున్నాను. 3 కప్పులు అయితే వేసేసుకున్నాను. ఇదైతే 4వ కప్పు, ఇది 5వ కప్పు. ఏదన్నా వీడియో చేద్దాం అనుకునే టయాన్ని ఎవరో ఒకళ్ళు వస్తారు ఫ్రెండ్స్. అసలు మీకు ఇలానే జరిగిద్దా? 6 కప్పులు పోసుకున్న తర్వాత ఇదైతే 6వ కప్పున్నర. ఎందుకనంటే మనం 6 కప్పులున్నర వాటర్ అయితే వేసుకొని పిండిని అయితే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ తెరలేంత వరకు మూత పెట్టేసుకోవాలి. వాటర్ అయితే తరలటం స్టార్ట్ అయింది.
ఇప్పుడైతే వాటర్ తెరలేటప్పుడు అర టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి. వేయించుకునేటప్పుడు మనకి ఉప్పు అయితే కసం అయ్యిద్ది కాబట్టి తక్కువే వేసుకోండి. కావాలంటే సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకసారి అయితే గంటి తీసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనమైతే సిమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న పిండిని వాటర్లో వేసేసుకునేటప్పుడు కలుపుకోండి. ఎందుకనంటే మనం ఇలా కలుపుకునేటప్పుడు ఉండలు కట్టుకోకుండా ఉంటుంది కాబట్టి. చూసారా, పిండి అయితే అప్పుడే దగ్గర పడడం స్టార్ట్ అయిపోయింది. ఉండలు లేకుండా చక్కగా పిండి అయితే కలిసిపోయింది వాటర్లో. 15 నిమిషాలు అయితే ఇలా కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకనంటే అడుగంటకుండా. నేనైతే బొంబాయి రవ్వ సగ్గుబియ్యం వేసాను కాబట్టి vadiyalu అయితే సూపర్గా వస్తాయి. ఎందుకనంటే ఆ నమ్మకం నాకుంది. అడుగంటకుండా ఇలా కలుపుకుంటా ఉంటే పిండి అయితే దగ్గరికి పడిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాల్సినవి ఉన్నాయి, అవైతే లాస్ట్ మినిట్లో వేసుకుందాం. ఇలా 15 నిమిషాలు అడుగంటుకోకుండా పిండి అయితే దగ్గరికి పడేంత వరకు కలుపుకుంటూనే ఉండండి. మా పల్లెటూరులో అయితే పచ్చళ్ళు పెట్టడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. మీ ఊర్లో కూడా అంతేనా? సంవత్సరం పాటు నిలువ ఉండేటట్టు పచ్చళ్ళు అయితే పెడతారు ఊర్లో. అలాగే ఆ టైంలోనే vadiyalu, మినప vadiyalu, కూర మిరపకాయలు కూడా పెడతా ఉంటారు. అవి అయితే సంవత్సరం పాటు ఇంట్లో ఉండటానికి పల్లెటూరులో అయితే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పొలం పనులకి వెళ్ళేటప్పుడు నూనెలో వేయించేసుకొని బాక్స్లో అయితే వేసేసుకుంటే మనం లంచ్ తినేటప్పుడు కరెక్ట్గా ఆ పచ్చడి అన్నంకి కానీ పప్పు కానీ సాంబార్ కానీ ఇట్లా అప్పడాలు వేసుకొని ఊరమిరపకాయలు వేసుకొని తింటా ఉంటే ఆహా, ఆ చేలగట్ల మధ్య కూర్చొని అందరం కలుసుకొని మీరేం తెచ్చారు మీరేం తెచ్చారు అనుకుంటా అందరు కలిసి కూర్చొని అయితే తింటారు. ఇట్లా అడుగు అంటకుండా కలుపుకుంటానే ఉంటే పిండి అయితే దగ్గర పడేంత వరకు అయితే కలుపుకోవాలి. పిండి దగ్గర పడతానే ఉంది. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి ఇదంతా. మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే దగ్గర పడిపోయి గట్టి పడిపోయిద్ది పిండి అయితే.
అడుగు నుంచి తిప్పుకుంటా ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం అయితే కుక్కర్ తీసుకోలేదు, నేనైతే అన్నం వండుకుని సట్టినైతే తీసుకున్నాను. మా వైపు సట్టనే అంటారు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 3 టేబుల్ స్పూన్లు పచ్చి నువ్వులు అయితే వేసుకుంటున్నాను నేను. అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర. పచ్చి నువ్వులు హెల్త్కి మంచిది, ప్లస్ ఏంటంటే మనకి హెల్త్కి చాలా మంచిది నువ్వులు. అలాగే జీలకర్ర అరుగుదలకు మంచిది. కొత్తిమీర ఫ్లేవర్ కోసం అయితే నేను వేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసుకోండి ఇలా. నేనైతే స్మాషర్లో దంచుకున్నాను పచ్చిమిర్చి. ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. మీ మంటకు తగ్గట్లుగా వేసుకోండి. నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి తక్కువనే వేసుకుంటున్నాను. 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. లేదు పచ్చిమిర్చి మాకు ఇష్టం లేదన్న వాళ్ళు ఎండుమిర్చి అయితే వేసుకోవచ్చు. ఒకసారి అయితే మనం కలిపేసుకున్నాం. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు వేసేసుకోవచ్చు. చూసారా, చక్కగా పిండి కూడా చిక్కబడిపోయింది. అలాగే మనం వేసుకునేటప్పుడు చక్కగా vadiyalu అయితే వస్తాయి. తీసుకునేటప్పుడు ఈ vadiyalu 2 రోజులు ఎండబెట్టుకుంటే ఎండలో సూపర్గా ఉంటుంది. అది కాటన్ గుడ్డ మీద కానీ సిల్క్ గుడ్డ అయినా పర్లేదు. నేనైతే కొద్దిగా ఉప్పు అయితే చూస్తాను, ఎందుకనంటే మనం అర టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి నాకైతే కొద్దిగా ఉప్పు పట్టిద్ది. నేనైతే కొద్దిగానే వేసుకుంటున్నా. అర టేబుల్ స్పూన్లో కూడా తక్కువే వేసుకుంటున్నా, చూసుకొని వేసుకోండి మీరైతే. స్టవ్ అయితే కట్టేసేసాం కాబట్టి 2 మినిట్స్ పాటు మనం పిండిని అయితే చల్లారబెట్టుకోవాలి. నేనైతే మూత పెట్టేస్తున్నా. నేనైతే సిల్క్ చీరని వాటర్లో అయితే తడిపి ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా మొత్తం వాటర్ అంతా పిండేసుకున్నాను. ఇప్పుడైతే క్లాత్ని పరుచుకోవాలి. చీరని అయితే నేను 2 పేటల మీద వేసుకొని అయితే క్లాత్ అయితే పరుచుకొని 4 పక్కల బరువు అయితే టైల్స్ ముక్కలు అయితే పెట్టేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మనం ఇప్పుడైతే vadiyalu అయితే పెట్టేసుకుందాం.
గెంటి వేసేసుకొని ఇలా అనొద్దు, నార్మల్గా పోసేసుకుని వెళ్ళిపోతే ఇట్లాంటి ఎర్రటి ఎండలో పొలం పనులకి వెళ్ళే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. ఎందుకనంటే చాలా కష్టం, కాళ్ళు అయితే అంటుకుపోతున్నాయి. కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు. నేనైతే కాటన్ క్లాత్ మీద అయితే వేయట్లేదు. vadiyalu పెట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అసలు దగ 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 అని మండుతుంది ఫ్రెండ్స్. ఎండలో పనులకి వెళ్ళే వాళ్ళకి చెప్పొచ్చు జోహార్లు. అసలు నాకైతే నా పని అయితే అయిపోయింది. కాసేపు vadiyalu పెట్టేసే లోపు అసలు చెమటలు చూడండి నా ఫేస్ నిండా. కష్టం చేసుకునే వాళ్ళకి నిజంగా చెప్పొచ్చు, హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు ఫ్రెండ్స్ నిజంగా. నేనైతే vadiyalu అయితే పెట్టుకున్నాను కదా, నేనైతే పెద్ద పెద్దవిగానే వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే మీరైతే చిన్నగా చిన్న గుంట గెండితో తీసుకుని అయితే వేసుకోవచ్చు. నేనైతే పెద్దగానే పోసుకున్నాను. ఇక్కడైతే కొన్ని చిన్న చిన్నవిగా అయితే మా చెల్లి అయితే పోసింది. అంటే ఎర్రటి ఎండలో అయితే vadiyaలు అయితే సాయంత్రం వరకు తీయకుండా ఉంటే 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. సంవత్సరం పాటు నిల్వ ఉంటే మనకైతే. నేనైతే ఈవినింగ్ వచ్చి మళ్ళీ vadiyalu తీసే ప్రాసెస్ కూడా చూపిస్తాను.
అలా మీరు ఎవరు మిస్టేక్ చేయకూడదని చెప్తున్నా. నేనైతే మమ్మీ శారీ మీద, అది కూడా సిల్క్ శారీ మీద అంటించేసేసరికి నాకైతే నేను వేసుకున్న అప్పడాలు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి ఇలా వచ్చేసేసాయి. ఈసారి నెక్స్ట్ టైం అలా చేయకుండా మంచిగా మనం అయితే కాటన్ క్లాత్ మీద అయితే అప్పడాలను వేసుకుందాం ఈసారి. అప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. ఇప్పుడైతే నేనైతే నిన్న ఈరోజు ఎండబెట్టాను. ఇప్పుడైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చూద్దాం. నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అప్పడాలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగానే వేసుకున్న, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలా. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను. నేనైతే ఇంత పెద్ద మిస్టేక్ అయితే చేశాను. అసలు ఆ సిల్క్ చీర మీద ఎండబెట్టకుండా ఉండాల్సింది. చక్కగా కాటన్ గుడ్డ అయితే చక్కగా వచ్చేయేమో అప్పడాలు. ఇప్పుడైతే అసలు ఇంత చిన్న చిన్న ముక్కలు వేయాలంటే నాకు ఏదో బాధగా ఉంది. ఆయిల్ కాగిందో లేదో తెలుసుకోవాలంటే చిన్నగా ఒకటైతే వేసి చూశాను.
ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగింది, ఒకసారి వేసి వావ్! నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. శారీ మీద ఉన్నాయి పోయినా పర్లేదు, బాగానే వచ్చినాయి. నేనైతే I hope చూసారా, మనమైతే నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. సాంబారు, పప్పుచారు, అలాగే చింతపండు రసం, పచ్చట్లో కూడా ఫుల్ కాంబినేషన్. నిజంగా చెప్తున్నా, అదిరిపోయినాయి. ఇంకా పోయినాయి ఎటు రావు కాబట్టి బాధపడాల్సినంత అవసరం లేదు. ఇవి అయితే నేనైతే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటే నేనైతే కొద్దిగానే ఇంకా ఆ శారీ మీద నుంచి ఒక్కొక్కటి తీయడానికి నేను ఎంత కష్టపడ్డానో అంత టైం వేస్ట్ అయిపోయింది అనమాట. ఈసారి అయితే ఖచ్చితంగా కాటన్ క్లాత్ మీద అయితే నేను ట్రై చేస్తాను, అలాగే మీకు చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ vadiyalu అయితే. మనం సగ్గుబియ్యం బొంబాయి రవ్వ vadiyalu అయితే సూపర్గా కుదిరాయి నాకైతే. కొద్దిగా నేను చేసిన మిస్టేకే, కాటన్ క్లాత్ మీద పెట్టినట్టయితే చాలా బాగుండేవి. ఇక్కడ మా పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదు. అయితే నేనైతే చూపిస్తున్నా మీకు ఒక అప్పడాన్ని ఇలా పట్టుకొని ఇలా బా ఎంత క్రిస్పీగా అయితే అయిందో, నోట్లో పెట్టుకుంటే
అదిరిపోయి
నా నోట్లో వచ్చే ఆ క్రిస్పీనెస్ని మీరు చూడొచ్చు. ఇక్కడైతే మా పిల్లలు అస్సలు ఆగట్లేదు. తిని టేస్ట్ ఎట్లా ఉంది చెబుతారా? చెప్పు.
టేస్ట్ బాగుంది.
ఎలా ఉంది? సూపర్ అంటే ఫ్రెండ్స్, అసలు ఉత్త అప్పడాలు అయితే వెళ్ళిపోతున్నాయి నోట్లోకి. ఇంకా పచ్చట్లోకి అయితే చెప్పవసరలా. కాకపోతే కొంచెం బాగుంది. మనం వేసిన నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చిని కూడా మనం చక్కగా రోట్లో స్మాషర్లో వేసుకొని అయితే దంచుకున్నాం కదా, ఆ ఫ్లేవరు తెలుస్తుంది అనమాట మనకైతే.
వేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.
Rajeswari vlogs, Rajeswari vlogs.
ఏంటిది? Bye guys.
Bye guys.